వనవాసి ఆడియో ధారావాహిక ఇప్పటికి 15 భాగాలు ప్రసారం చేయడం జరిగింది. ఇంకొక 45 భాగాలు పూర్తి చేయవలసి ఉంది. దాదాపు వందేళ్ల క్రితం ప్రచురింపబడ్డ వనవాసి నవల మానవుడికి ప్రకృతికి మధ్య మారుతున్న సంబంధం గురించి ఒక రచయిత స్పందన. ఈ ధారావాహికలో భాగంగా దేశవ్యాప్తంగా పర్యావరణ సంరక్షణకై కృషి చేస్తున్న కార్యకర్తలు, సామాజిక సంస్థల ప్రతినిధులు, వివిధ పర్యావరణ వ్యవస్థలపై పనిచేస్తున్న నిపుణులు, ఇలా అనేక మందితో హర్షణీయం జరిపిన సంభాషణలు 40కి పైగా ఈ శబ్దరూపకం ద్వారా మీకు అందించడం జరుగుతుంది. హర్షణీయంలో ఇప్పటిదాకా ఛత్తీస్గఢ్లో హస్దేవ్ అరణ్యంలో జరుగుతున్న కోల్ మైనింగ్, వాటి దుష్ప్రభావాలు, దాన్ని ఆపడానికి తాము చేస్తున్న ప్రయత్నం గురించి శ్రీ ఆలోక్ శుక్లా గారు, నదుల పునరుజ్జీవనంపై మౌలిక్ సిసోదియా గారు, వనవాసి నవలపై తనదైన విశ్లేషణతో సత్యశ్రీనివాస్ గారు, తెలుగు రాష్ట్రాల్లో ఆదివాసీ హక్కుల గురించి ఈఏఎస్ శర్మ గారు, శక్తి ఫౌండేషన్ శివరామకృష్ణ గారు, ఆదివాసీ జీవితాలపై పతంజలి శాస్త్రి గారు, మడ అడవుల పరిరక్షణపై కృషి చేసిన తూపల్లి రవిశంకర్ గారు హర్షణీయంలో ఇప్పటిదాకా మనతో మాట్లాడడం జరిగింది. ఈ విడత ప్రసారం చేయబోయే భాగాలలో సిక్కింలో అనాదిగా నివసిస్తున్న లేప్చే తెగకు చెందిన ప్రజల సంస్కృతి, అక్కడి తీస్తా హైడ్రోడ్యామ్ కట్టడాల వల్ల వారు పడుతున్న ఇబ్బందుల గురించి మయాల్మిత్ లేప్చే గారు, హిమాలయ పర్యావరణ వ్యవస్థ ప్రత్యేకత, మానవ కట్టడాల వల్ల అక్కడ ఏర్పడుతున్న ప్రమాదకర పరిస్థితులపై మాన్సీ అషేర్ గారు, అలానే అరుణాచల్ ప్రదేశ్లో జరుగుతున్న కోల్ మైనింగ్పై పోరాడుతూ కాల్పులకు గురైన యాగ్నెస్ కార్ష్లింగ్ గారు మనతో మాట్లాడతారు. ఈ సంభాషణలన్నింటిలో ప్రతిధ్వనిస్తున్న ముఖ్య అంశాలు: అటవీ కొండ ప్రాంతాల్లో భూమిని నీటిని హస్తగతం చేసుకుని గాలిని కలుషితం చేస్తూ అక్కడ నివసించే వారి చట్టపరమైన హక్కులను కాలదన్ని వారి జీవితాలను ఛిద్రం చేస్తూ నాగరిక ప్రపంచం కడుతున్న హైడ్రోపవర్ డ్యాంలు, మైనింగ్ కోసం జరుపుతున్న తవ్వకాలు, దీనివల్ల జరుగుతున్న పర్యావరణ విధ్వంసం, తద్వారా వాతావరణంలో వస్తున్న రాబోయే పెనుమార్పులు. మన దేశంలోనే గాక ప్రపంచ దేశాలన్నింటిలో అభివృద్ధి పేరుతో ఇదే రకంగా పర్యావరణ వ్యవస్థ నాశనం కావటం, ప్రకృతి ఆలంబనగా జీవించేవారు తీవ్రమైన ఇబ్బందులకు గురి కావటం అనేది చాలా ఆందోళన చెందాల్సిన విషయం. వనవాసి నవల్లో వందేళ్ల క్రితం ప్రస్తావించిన పర్యావరణ సామాజిక అంశాలను ఇప్పుడున్న పరిస్థితులకు అన్వయించడం ఈ శబ్దరూపకం ద్వారా హర్షణీయం చేస్తున్న ఒక ప్రయత్నం.